ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
మోహన్ బాబు ఇంట్లో గొడవ టాలీవుడ్ తో పాటు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఆస్తుల విషయంలో manchu mohan babu ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నట్లు వార్తలొచ్చాయి. మోహన్ బాబు మనోజ్ పై దాడి చేసినట్లు ఆదివారం ఉదయం నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. manchu manoj గాయాలతో పోలీస్ స్టేషన్ కు వెళ్లి తన తండ్రి మోహన్ బాబు తనపై దాడి చేసినట్లుగా పోలీసులు ఫిర్యాదు చేసినట్లు, అలాగే తన భార్యపై కూడా మోహన్ బాబు దాడి చేసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారని వార్తలొచ్చాయి. మనోజ్ కూడా తనపై దాడి చేసినట్లు మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ప్రచారం జరిగింది. ఆస్తుల కోసమే ఇద్దరు ఘర్షణ పడినట్లుగా వార్తలొచ్చాయి. ప్రస్తుతం ఈ అంశం టాలీవుడ్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. అసలు గొడవ జరిగిందా, పోలీసులకు ఫిర్యాదు చేశారా అన్న సందిగ్ధత కొనసాగుతున్న సమయంలో క్లారిటీ వచ్చేసింది. ఇంట్లో గొడవ జరిగినట్లుగా క్లియర్ గా తెలుస్తోంది. 100 నెంబర్ కు మోహన్ బాబు ఇంట్లో గొడవల గురించి కాల్ వెళ్ళింది. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కాల్ అందుకున్న వెంటనే జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి పహాడీ షరీఫ్ పోలీసులు వెళ్లారు. ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల డయల్ 100 కి మోహన్ బాబు కుటుంబం నుంచి కాల్ వచ్చినట్టు పహాడీ షరీఫ్ ఎస్ఐ వివరణ ఇచ్చారు. కానీ అక్కడ ఏం జరిగింది అన్నది మాత్రం చెప్పలేదు. అయితే manchu family మాత్రం గొడవలు అవాస్తవమని ప్రకటిస్తోంది. ఎలాంటి దాడి జరగలేదని, మీడియాలో అవాస్తవాలను ప్రసారం చేస్తున్నారని manchu family నుంచి ఓ స్టేట్మెంట్ వచ్చింది. అయితే మోహన్ బాబు ఇంటికి పోలీసులు వెళ్లడంతో గొడవ జరిగింది నిజమే అని తెలుస్తోంది. గతంలో కూడా manchu vishnu, manchu manoj మధ్య ఆస్తుల విషయంలో గొడవ జరిగినట్లుగా వార్తలొచ్చాయి. విష్ణు తన అనుచరుడితో తన ఇంటికొచ్చి దాడి చేశాడని మనోజ్ వీడియో బయటపెట్టాడు. ఆ ఘటన జరిగిన నుంచి ఫ్యామిలీతో manchu manoj దూరంగా ఉంటున్నారని ప్రచారం జరుగుతోంది. తాజాగా manchu family భక్త కన్నప్ప సినిమాను తెరకెక్కిస్తోంది. ఈ సినిమాలో మోహన్ బాబు, విష్ణు, మంచులక్ష్మి నటిస్తున్నా మనోజ్ మాత్రం నటించడం లేదు. కుటుంబంతో ఉన్న గొడవల కారణంగానే manchu family ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న సినిమాలో నటించడం లేదని వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు మరోసారి ఆ విభేదాలు రోడ్డుకెక్కడం manchu family ఇరకాటంలో పడింది.
ఇది 100 డయల్ వచ్చిరా సార్?
100 డయల్ ఏం లేదు, ఫ్యామిలీ ఏం లేవు, ఫ్యామిలీ.
ఏది ప్రాబ్లం? గొడవ.
వాళ్ళ గిట్ట ఏం లేదని చెప్తున్నారు.